అందరికీ నమస్కారం. నేను మీ నాగమణి. ఈరోజు మీకు ఒక కాయ గురించి తెలియజేస్తాను. చూడండి, ఈ కాయలు మీకు తెలుసా? ఇవి మీరు చూసినారంటే వెంటనే మునక్కాయలు అనుకుంటారు, కానీ ఇవి మునక్కాయలు కాదండి. ఈ కాయలు వచ్చేసి చూడండి, ఇది మీరు చూస్తే దగ్గరగా మునక్కాయలాగే ఉంటది, కానీ ఇది మునక్కాయ కాదనమాట. చూడండి, చెట్టు నిండా మునక్కాయలు మాదిరి వేలాడుతున్నాయి కదా. ఇది ఒక ఔషధ మొక్క అన్నమాట. చూడండి, తొందరగా ఇవి చూసినామంటే మనం మునక్కాయలే అనుకోవచ్చు, అలాగే ఉంటాయి సేమ్. చూడండి, కానీ ఇది ఒక ఔషధ గుణాలు ఉన్న ఒక చెట్టు. దీన్ని ఏమంటారంటే ఇవి రేలా కాయలు అంటారు. ఇది మునక్కాయలు కాదండి, ఇవి రేలా కాయలు. ఇది రేలా చెట్టు అన్నమాట. చూడండి, ఇది రేలా చెట్టు, ఇవి రేలా కాయలు అన్నమాట. సో ఈ చెట్టు అంతా కూడా మనకి ఔషధ గుణాలు కలిగి ఉంటుంది. దీన్ని రేలా చెట్టు అంటారు, అరగ్వద చెట్టు అని కూడా పిలుస్తారు అనమాట. ఇది ప్రతి ఒక్క భాగంలోనూ ఇది ఔషధ గుణాలు కలిగి ఉంటుంది. ఇది ఈ కాయలు పనిచేస్తుంది, ఆకు పనిచేస్తుంది, బెరడు పనిచేస్తుంది, వేరు పనిచేస్తుంది అనమాట. ఇది పుష్కలంగా ఔషధ గుణాలున్న మొక్క అనమాట. ఇది సామాన్యంగా మనకి ఎక్కడైనా నొప్పులున్నా కూడా, లేదంటే గాయాలున్నా కూడా ఆకు రసాన్ని కానీ, లేదంటే ఆకుని నూరి పేస్ట్ లాగా పెడితే కూడా గాయాలు తగ్గుతాయి. ఎక్కడైనా వాపులు నొప్పులు ఉన్నా కూడా ఈ రసాన్ని పిండి పేస్ట్ అన్నా చేయొచ్చు, లేదంటే మనం మసాజ్ లాగా చేసినా కూడా నొప్పులు కూడా తగ్గుతాయి అన్నమాట. ఇది ఇంకోటి ఏమంటే మన విష జ్వరాలు వస్తాయి కదా, దాంట్లోకి కూడా ఈ వేరు అనేది బాగా పనిచేస్తుంది, వేరు ఆకు కానీ ఇది కానీ. ఇంకోటి ఏమంటే చాలా మందికి జలుబు చేసి కొన్ని రోజులైనా తగ్గకపోకుండా ఉంటుంది. అట్లాంటి జలుబు ఉండేవాళ్ళు ఆకుని చూడండి, ఈ ఆకును కానీ లేదా వేరును కానీ తీసి కాల్చి ఆ వేడినంటే ఆ పొగని పీల్చితే మన కోల్డ్ అనేది ఒక 2-3 సార్లు చేస్తే కోల్డ్ అనేది తగ్గుతుంది అనమాట. సో అంతేకాకుండా ఇది ఏమంటే ఈ కట్టి కూడా చాలా స్ట్రాంగ్ అనమాట. ఇది ఈ కట్టి కూడా చాలా స్ట్రాంగ్. దాని నుంచి దీన్ని మనకి రోకల బండలు అంటే మన రోటి పచ్చడి నూరేతాం కదా, అట్లాంటి రోకల బండలు కానీ లేదంటే కోలాట కట్టలు కానీ దీంతో తయారు చేస్తారనమాట. అంటే ఈ కట్టి చాలా స్ట్రాంగ్ ఉంటుంది, ఈ విధంగా పనిచేస్తుంది. ఇది చాలా రకాల ఔషధాలు ఉన్నాయన్నమాట. ఇంకా ఒకటి చూడండి, ఈ కాయలు పచ్చగా ఉన్నప్పుడు ఇలా ఉంటాయి, పచ్చికాయలు అయితే తునుగుతాయి అన్నమాట. చూడండి, ఇలా లోపల ఉంటుంది. మీకు ఎండిన కాయను కూడా చూపిస్తాను. ఆ గుజ్జు కూడా కొన్ని ఆరోగ్య సమస్యల్ని అరికడుతుంది. చూడండి, కాయలు ఎండిండే కాయలు ఇవి. చూడండి, ఇవి పచ్చికాయలు, ఇవి ఎండిండేవన్నమాట. సో మనం పచ్చి తుంచినప్పుడు తొందరగానే తునుగుతుంది కాయ. ఇత్తనాలు ఇలా ఉంటాయి చూడండి. మీకు ఇది కూడా ఎండింది కూడా పగలగొట్టి చూపిస్తాను. ఇవి తొందరగా ఎండిండే కాయ పగలదన్నమాట.
చూడండి చూడండి, మనం ఎండిన కాయని పగలు కొడితే ఇలా వస్తుంది అనమాట. సో అంటే లేయర్ లేయర్ ఉంటుంది, లేయర్ మధ్యలో విత్తనాలు ఉంటాయి. ఇవి చూడండి, మీకు పచ్చికాయలు అయితే ఇట్లా కనపడుతుంది చూడండి ఇవి. కానీ మనకి ఎండిన తర్వాత గళ్ళు గళ్ళులాగా ఇది కనపడుతుంది, చాలా నీట్గా ఉంటుంది. చూడండి, ఇట్లా మధ్యలో విత్తనం వస్తుంది. చూడండి, ఇట్లా రౌండ్ రౌండ్ ఉంటుంది అనమాట. ఇది బంక్ అనుకుంటాం కదా, ఈ గుజ్జు కూడా చాలా దానికి పనిచేస్తుంది అనమాట. ఇది మలబద్ధకాన్ని కూడా తగ్గిస్తుంది అని ఆయుర్వేదిక వైద్యులు చెప్తుంటారు. సో ఇన్ని రకాలు ఈ చెట్టు నుంచి ఉపయోగాలు ఉన్నాయి. కానీ మనము ఏది ఆయుర్వేదికంలో వాడాలన్నా కూడా మనము ayurveda వైద్యుల్ని సంప్రదించాల్సిందే. ఎందుకంటే సొంత వైద్యం ఎప్పుడూ చేసుకోకూడదు. మనం తెలుసుకోవడానికి మీకు అన్ని విషయాలు తెలియజేస్తున్నాము. కానీ ఇవన్నీ మనం ఏం వాడాలన్నా కూడా మనం ఆయుర్వేదిక వైద్యుల్ని సంప్రదించాల్సిందే. అంతేకాదండి, ఇవి పుష్పాలు కూడా రేలా చెట్టు పుష్పాలు ఎట్లుంటాయంటే గుచ్చులు గుచ్చులుగా ఎల్లో కలర్ లో ఉంటాయి. సో ఇది ఇన్ని రకాలుగా ఉపయోగపడే ఈ మొక్క ఎక్కువగా అడవి ప్రాంతాల్లో ఉంటుందండి. ఎక్కడ మనకు దగ్గరలో కనపడదు. ఎక్కడైతే అడవి ప్రాంతాలు ఉంటాయో అక్కడ మాత్రమే ఈ రేలా చెట్లు అనేవి ఉంటాయి. కానీ చాలా అందంగా ఉంటాయండి ఆ ఫ్లవర్స్ ని. మనం అందంగా కూడా దానిని ఇంటి దగ్గర ఉన్నా కూడా అది చాలా అందంగా కనపడతాయి. గుత్తులు గుత్తులుగా వేలాడింటాయి అన్నమాట. ఆ పుష్పము పనిచేస్తుంది, ఆకు పనిచేస్తుంది, కాయ పనిచేస్తుంది, కాయలోని గుజ్జు పనిచేస్తుంది, తర్వాత ఆకులు, వేర్లు, ఇన్ని రకాల ఔషధ గుణాలు ఉన్న మొక్క అన్నమాట ఇది. కానీ మీ దీని ద్వారా ఏమి వాడాలన్నా కూడా ఆయుర్వేదిక వైద్యులని సంప్రదించండి. నమస్తే.